హాయ్ ఫ్రెండ్స్, Brahmamudi serialలో ట్విస్ట్ ఏంటో తెలుసుకోవాలని అందరూ ఎదురు చూస్తున్నారు. రాజ్ కావ్యకి ఆ నిజం చెప్పేశాడు. నిజం ముందుగా మీకోసం. రాజ్ కావ్యాల మ్యారేజ్ డే రోజు రాజ్ కావ్య దూరం అవుతుందని తన ప్రేమని ఎలాగైనా చెప్పాలని బయలుదేరుతాడు. ఆ రోజు రాజ్ ఇంటికి వస్తుండగా మధ్యలో రాజ్ ఒక యాక్సిడెంట్ చేస్తాడు. మీరు గమనించినట్లయితే ఆ రోజు మ్యారేజ్ డే సెలబ్రేషన్స్లో రాజ్ వాళ్ళ డాడీ కూడా కనిపించరు. రాజ్ తను చేసిన యాక్సిడెంట్లో ప్రజెంట్ ఉన్న బాబు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చనిపోతారు. ఆ బాబు అనాథ అవుతాడని, ఆ బాబు అనాథ అవ్వడం ఇష్టం లేక ఆ తప్పు తన వాళ్ళకి చెప్తే అది వాళ్ళు బాబుని కనీసం పెంచుకోవడానికి ఇష్టపడరని, ఒకవేళ పెంచుకోవడానికి ఇష్టపడ్డా తనను వారసుడిగా ఒప్పుకోరని, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఆ బాబుకి ఏదో ఒక కొంచెం డబ్బు సాయం చేసి తప్పుకుంటారని ఉద్దేశించిన రాజ్ ఆ నిజం చెప్పకుండా తనకే పుట్టాడని, ఆ బాబు తన రక్తమే అని చెప్పేస్తాడు.
తన వల్లే ఇదంతా జరిగినందుకు తనే మొత్తం నిందంతా మోస్తాడు. అలా రాజ్ కావ్యకు నిజం చెప్పేస్తాడు.
Please like, share and subscribe చేసుకోండి.